మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో చైన్ స్నాచింగ్ కు పాల్పడిన దుండగులు. మండల పరిధిలోని కొత్తగారాయగూడెం గ్రామానికి చెందినటువంటి పోట్రు రాణి తన భర్త సత్యంబాబుతో కలిసి ద్విచక్ర వాహనంపై సత్తుపల్లిలోని ఓ శుభకార్యానికి వెళ్లి వస్తూ ఉండగా కొత్తలంకపల్లి రైల్వే బ్రిడ్జి సమీపంలో వెనుక నుంచి పల్సర్ బైక్ పై వచ్చిన ఇద్దరు వ్యక్తులు మెడలో 4.5 కాసుల బరువున్న నాంతాడు లాక్కుని వెళ్లారు. వారు లంకపల్లి నుండి పల్లెవాడ మీదుగా వేంసూరు మండలంలోకి వెళ్లినట్లు చూసిన వారు చెబుతున్నారు. ఘటన జరిగిన సమయంలో పోటు రాణి మెడలో చంద్రహారం, నాంతాడు ఉన్నాయి. అయితే చంద్రహారాన్ని గట్టిగా పట్టుకోవడంతో ఒక నాంతాడు మాత్రమే దుండగుల చేతికి చిక్కిందని రాణి వివరించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం వారి మాటల్లోనే చూద్దాం.
చిన్నమ్మ కూడా మా సత్తుపల్లి ఫంక్షన్ హాల్కి ఫంక్షన్కి పోయి వస్తాను. లంకపల్లి బ్రిడ్జి కాడ, రైల్వే బ్రిడ్జి కాడ ఇట్లా వెనకాల చూస్తే మనిషి ఉండి స్పీడ్కి వచ్చి బండి కానిచ్చిండు. కానిచ్చడం వల్ల బండి స్లో చేశారు. స్లో చేయగానే మెడలో లాక్కుపోయారు. నా హారం గట్టిగా పట్టుకున్నా వాళ్ళు వెళ్ళిపోయారు. బండి అప్పుడు పడి కల్లాల రోడ్డు దాకా ఆ నుంచి వెళ్ళిపోయారు. కనపడకుండా వెనక్కి వచ్చి స్టేషన్ కాడికి వచ్చి.